నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి వీడియో అనేది తీసుకొచ్చేసానండి. మేము రీసెంట్గా tirumalaకి వెళ్ళామండి. tirumala దర్శనానికన్నా ముందు కొంచెం టైం ఉందన్నమాట దర్శనానికి. దానికన్నా ముందు శ్రీ జపాలి హనుమాన్ మందిరంకి వెళ్ళామన్నమాట. చాలా బాగుంటుందండి వ్యూ అంతా కూడా చూడడానికి, చాలా ప్రశాంతంగా ఎంత మనసుకైతే చాలా అంటే చాలా హాయిగా ఉంటుందండి. tirumalaలో అడుగు పెట్టారంటే ఆ ఫీలింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒకసారి ఆ వీడియో అంతా చూడండి మీరు, మీకు నిజంగా tirumalaలో అలా కాసేపు వెళ్ళొస్తే బాగుంటుంది ఒకసారన్నా అనే ఫీలింగ్ వచ్చేస్తుందండి. ఒకసారి వీడియో అంతా ఒకసారి చూసేయండి మీరు.
ఏ బిన్ను బిన్ను వద్దు నువ్వు,
ఎంత దూరం బాగానే ఉందంట పోయినావు.
నేను పోను ఇప్పుడే రా. బిన్ను బిన్ను నువ్వు వద్దు బిన్ను,
అయ్యా మిన్ను బిన్ను మంకీ ఎత్తుకోపోద్ది బిన్ను.
నువ్వు వద్దు, నువ్వు వద్దు పో, వద్దు పో, నువ్వు వద్దు పో, వద్దా?
వెళ్ళేటప్పుడు రాళ్ళు పెడదాం. వీడియో మ్యూట్ చేయలేరా? క్యా ఎట్ట చేస్తారా?
రెండు పడాల, పైన ఒకటి ఉంది చూడు.
వెనక్కి
వాళ్ళు కావాలని వాళ్ళు చేస్తారు. వాళ్ళు రండి కిషోర్, మనం ఇప్పుడు ఆ దోమ నడవాలి రావు.
ఏదావునా
అగో వాళ్ళంతా వే నడుస్తా.
కింద దారిగా కింద రూట్ ఉంది కదా, ఆ రూట్లో వెళ్ళాలి ఇప్పుడు. మళ్ళా కింద ఉండే రూట్లో వెళ్ళాలి ఇప్పుడు. ఏ ఇదేంది ఇది? డాడీ
ఓకే ఖర్తా.
ఏ ఒట్టా
మిన్ను ఇంకా అయిపోలే, కింద నడవాల ఆడ.
అటే కాదండి, తెల్లది
ఇదే కొంతమంది ఇటు
ఇంకెంత చాలా దూరం ఉందా? దగ్గరేనా?
కింద పో కింద కొంతమంది పోతున్నారు. అయితే
ఇటు సైడ్ అంట కిషు, ఇదో
అన్నట్టు వెరైటీగా ఉంది అది.
అడవి పుడతా బిన్ను బిన్ను ముందర దిగుతాం.
మూడు గంట నాన్న అడ్జస్ట్. ఓకేనా? రే ఓకేనా? హ్యాపీయా? హ్యాపీయా?
కొండ ఉడుతుంది డాడీ ఆడ.
అదిగో
అదే చూసిందన్న ఆడ కోతులు ఉండు కానీ చూసి తీసా.
తేడా ఫోటో కొడతాను. అది నా దానికి అసలు రావడం అంత దూరం. ఎవరే అదిగరే అదిగో ఉడతా, అదిగో ఆ చెట్లో ఉడతా, అదిగో తోకాడిస్తా.
ఇదిగో ఇదిగో కొండ ఉడుతుందిగా,
అక్కడ బాగుండింది, బాగా కనపడుతుంది.
ఇదిగో బాగా ఇప్పుడు దూకత్తా చూడు దాని మీదకి,
అదో ఆ చెట్టు పైన నీకు కనపడదు.
బాగా జూమ్ చేయండి దాన్ని.
అదిగో
ఇంకా ఉంది.
ఇందాక చూసిల్లా మనము. అమ్మో అది నోట్లో తీ పడేసాయి.
కమాన్.
ఉడత అదే దూకింది అవతలకి.
దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో? స్క్వేర్ స్క్వేరల్ స్క్వేరల్ అంటారు దాన్ని.
దీని తోక చాలా పొడుగుతుంది.
స్క్వేరల్ అంటారు దాన్ని, స్క్వేరల్.
ఇది మళ్ళీ పైకే. మరి నువ్వు నన్ను వదిలేసి నేను ఎట్లా?
ముందు మీరు చిన్నగా వస్తాను దుమ్ దుమ్ వెళ్ళిపోతున్నాను డాడీ. నేను
అయ్యో గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడు, అయ్యో ఒక్కలు, అయ్యో ఒక్కలు చెట్టు అది.
మొక్కల చెట్టు అంట.
అయ్యో రా గొల్ల
ఏ డాడీ
ఒక్కల చెట్టు అది, అలా వాడుతుంది చూడు పొడుగాటిది. అయ్యో గొల్లలు ఉంటాయి చూడు దానికి, ఒక్కలు గొల్లలు.
ఏడేం కాదు మొదలు చూడ్డాడు అంత ఉన్నాయో. ఎప్పుడు చూడ్డాడు ఎప్పుడు డాడీ చెట్ల.
వందల సంవత్సరాలు.
అబ్బా స్కూటీ వేసుకో, మెట్లాడు పెంచుకోవద్దా? ఆ వేలో రావచ్చు ఆడపా.
ఏదో స్కూటీ
అటు ఇటు నుంచి వచ్చినట్టు.
వాడు మెట్లు ఎక్కుతున్నా
స్కూ
అది అడుగుపోతుందరా.
సరే స్కూటీ ఎవరు తెస్తారు అక్కయ్య?
వచ్చేసింది బండి. మాకు ఇక్కడ మసానా బాగుందా క్లైమేటా? ఇది కత్తక్కన అనుకోంగా
ఆ?
ఎరగదే ఎప్పుడో ఒకప్పుడు.
ఎరగతాయి కానీ ఆ బండలో పట్టుకోండి.
నువ్వు ఎక్కడ
పెద్ద పైన పర్వాలేదు, చెట్లతో మొత్తం క్లోజ్ అయిపోయింది.
ఇక్కడ కార్ వేసుకొని వచ్చేయచ్చు మా, స్కూటీ వేసుకొని బైక్ వేసుకొని వచ్చేయచ్చు. ఎందుకంటే నేను వచ్చింది.
ట్రైపాడ్ ఉంటే పట్టుకోవచ్చు, మా మొత్తం చేతితో పట్టుకుంటారు. అయ్యా
చెప్పు ఆపేసి మళ్ళీ ఆడ తీస్తూ గుడి దగ్గర
అప్ప క్లిప్పులు క్లిప్పులు పెడితే ఏంది?
పెట్టేలే, ఏం కాదు.
ఈ ఎదురు బొంగు చూడు ఎంతలో హైట్ ఉందా?
దాన్ని పాస్ చేయండి, పాస్
ఇదిగో బ్యాంబూ చెట్టు ఇప్పుడు ఇప్పుడే పెరుగుతుంది అది.
ఏదే ఇప్పుడు పెరుగుతుంది అదే.
అదిగో ఆ కలర్లో ఉందంటే ఇప్పుడు పెరుగుతుంది అది.
అవి చిన్నవి నేను చెప్పేది, పెద్దవి చూడు ఎక్కడికి వెళ్ళిపోయి ఉన్నాయో.
మిన్ను
దాన్ని పాస్ అటు పెడితే ఆగొద్దంట.
మిన్ను ఆ బ్యాంబూ చూడు మిన్ను.
అవును, చిన్నది అవును. లే కడగకూడదు దాన్ని. ఛీ, వద్దు.
ఇది చందనం కదా.
ఇదిగో ఎర్ర చందనం.
ఎర్రచందనం.
జనాలు ఎర్ర.
మిన్ను అంటే చుట్టూ ఒకసారి రౌండ్ చేసి మనం తీస్తాం.